హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు శనగపిండితో దోశ అనేది చేసి చూపించబోతున్నాను. కాంబినేషన్లో నా స్టైల్లో చట్నీ అనేది కూడా ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి.
ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండి అనేది వేసుకుందాము. అందులోకి ఒక చిటికెడు ఉప్పు అనేది వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా చేత్తో కలుపుకుందాము. ఉప్పు అనేది చిటికెడు చాలండి. ఈ శనగపిండి దోశకి శనగపిండిలోకి ఉప్పు ఊరినే ఎక్కువైపోతుంది, అందుకని కాస్త తక్కువగానే వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుని దోశ పిండిలాగా కలుపుకుందామండి. ఈ శనగపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇలా దోశ పిండిలాగా ఇలా కలుపుకోవాలి. దోశ ప్యానం అనేది పెట్టుకుని ఇప్పుడు దోశ వేసుకుందాం మనము. ఇప్పుడు చుట్టుపక్కల 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుందాము. ఇలా దోశ అనేది కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా తిప్పుకుందామండి. చూసారా ఎంత ఎర్రగా కాలిందో. రెండో వైపు కూడా కాలిపోయిందండి. ఇక తీసేసుకుందాము. మరొక దోశ కూడా వేసుకుందాము. ఇక అన్ని దోశలు ఇలాగే వేసుకోవాలండి. చాలా సింపుల్.
దోశలు అనేవి కంప్లీట్ అయిపోయినాయి. చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందాము.
ఇందులో కాంబినేషన్ పచ్చడి కోసం ఒక లెమన్ తీసుకుంటున్నాను. లెమన్ కట్ చేసి రసం అనేది తీసుకుందాము. ఇలా రసం అనేది తీసుకుందాము. ఇలా రసం తీసుకున్నాక 2 టేబుల్ స్పూన్లు పంచదార అనేది వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మామూలుగా ఇంట్లో యూస్ చేసుకునే కారము వేసుకుందాము.
వేసుకుని వీటన్నిటిని ఇలా కలుపుకుందాము. ఇలా పంచదార కరిగే వరకు ఇలా
పంచదార కరిగిపోతుందండి. ఈ చట్నీ చాలా సింపుల్గా ఉంటుంది, పుల్లగా తీయగా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇందులోకి కాంబినేషన్ చట్నీ పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ. మీరు కూడా ఒకసారి ఇలా ఈ చట్నీని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.